రైతులకు నష్టం జరుగుతుంది రేవంత్ రెడ్డికి ముందు చూపు లేకపోవడం వల్లనే ఇలా రైతులు కన్నీళ్లు పెట్టుకోవాల్సి వస్తుంది ఇలా రైతులు యూరియా బస్తాల కోసం అవస్థలు పడవలసి వస్తున్నది రేవంత్ రెడ్డి మాట్లాడితే ఇంద్రియమ్మ కాలం తెస్తా ఇంద్రియమ్మ పాలన తెస్తా నువ్వు బరాబరే తెచ్చు నువ్వు నాటి కాంగ్రెస్ పాలన గుర్తుకు తెచ్చినాం మళ్ళా చెప్పు లైన్లో పెట్టించిన మళ్ళా పోలీసులతో దెబ్బలు కొట్టిస్తున్నావు ఆధార్ కార్డు లైన్లో పెట్టిస్తున్నావు అన్నమాట నిలబెట్టుకున్నావు ఎమర్జెన్సీ పాలన తెచ్చడం మళ్ళా బిటా ఇప్పటికైనా వెంటనే యూరియా తెప్పించాలి రైతులకు గీయాలి లేదంటే ఎక్కడికక్కడ కాంగ్రెస్ మంత్రులను అడ్డుకుంటాం నిలదీస్తాం మంత్రులు ఎవరైనా జిల్లాలోకి వస్తే ఎక్కడికక్కడ వాళ్ళని అడ్డుకుంటాం ఏ ముఖం పెట్టుకొని తిరుగుతారు ఇంకా పోని ఢిల్లీ పోని కూర్చోది అక్కడ యూరియా తీసుకురండి ఊరికే మురుగుడు కాదు కదా కేసీఆర్ కు దిట్టుడు కేసీఆర్ దిట్టుడు నువ్వు చేసింది అని తప్ప కేసీఆర్ దిట్టుడు రైతులకు ఎగవెట్టుడు యూరియా ఎగబెట్టినావు రైతు బంధు ఎగబెట్టినావు రుణమాఫీ ఎగబెట్టినావు రైతు బీమా ఎగబెట్టినావు బోనస్ ఎగబెట్టినావు పంటల బీమా నోరిప్పుతే కేసీఆర్ తిట్టుడు రైతులకు ఎగబెట్టు నువ్వు చేసిందేమో నేను అడుగుతున్నాను ఇంకా సిగ్గు లేకుండా మొహం ఏ మొహం పెట్టుకో మాట్లాడుతూ వింటే పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఈ యూరియా ఇబ్బందులు మీరు తొలగించకపోతే కాంగ్రెస్ పార్టీకి ఉరితాడుగా మా అంత బిడ్డాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పుడు నేను మైలేజ్ కలిసి ఒక ఏం చెప్తున్నారు దండం పెట్టం సార్ యూరియా తెప్పి జర గట్టిగా తిట్టు రేవంత్ రెడ్డిని యూరియా తెప్పి అంటున్నాను సింపుల్ అవుతుంది ఆయన మద్ధువారి పేయుడు శివగుట్టి అంటే అయితే లేదు జర గట్టిగా గడువు సార్ అంటున్నారు మైలే బాగా ఇబ్బంది అవుతుంది సార్ మేము ఆడోళం మొఘోలు ఇంటికాడ బైకాడ యూజం చేస్తుంటే మేము ఆడోళ్ళం ఐదు గంటలకు వచ్చి లైన్లు నిలబడుతున్నాం ఆ యూజం కాడ మొఘోల్ లైన్లు యూరియా బస్తాల కోసం మేము ఆడోళ్ళం లైన్లు నిలబడుతున్నాం కొద్ది గంటలకు నిలబడితే ఒక్క సంచి ఇస్తున్నారు అని చెప్పి పాపం కొట్టుకుంటాం కొనుక్కుంటాం సో వెంటనే యూరియా తెప్పించండి రైతుల ఇబ్బందులు తొలగించండి లేదంటే యూరియా కోసం ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం కాంగ్రెస్ మంత్రులను ఎక్కడికక్కడ కూడా అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా